మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. మనం ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లాలోని పర్వతగిరి గ్రామ శివారులో ఉన్న సోముల తండాలో ఉన్నాం. ఒక భర్తకు భార్య గుడి కట్టడం మనం చూస్తాం. భానోత్ కళ్యాణి, భర్త పేరు హరిబాబు. 22 సంవత్సరాల దాంపత్య జీవితంలో తన భర్త ప్రేమని మర్చిపోలేక, తన మీద ఉన్న ప్రేమని ఆమె మర్చిపోలేక తను సూసైడ్ చేసుకోవడానికి కూడా సిద్ధపడింది. ఈ క్రమంలోనే తను తన ఉన్న ఆస్తిలో ఒక ఎకరం పొలాన్ని అమ్మి తన భర్తకి గుడి కట్టించింది. ఈ గుడి కట్టించే క్రమంలో కూడా ఎన్నో ఒడిదొడుకులను ఓర్చుకుంటూ తను తన భర్తకు ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసి తనదైన ముద్ర వేసుకుంది. ఒక స్త్రీకి మాత్రమే గుర్తింపు ఉండేది, కానీ ఇక్కడ దానికి భిన్నంగా ఒక భర్తకు గుడి కట్టిన భార్య. మనం గతంలో చూసుకుంటే ప్రేమకు చిహ్నంగా ఒక తాజ్మహల్ కట్టించిన షాజహానే ముంతాజ్ కోసం తాజ్మహల్ కట్టించాడని మనం ఎప్పుడూ అనుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ ఒక ముంతాజ్లా తన భార్య ఇక్కడ తన భర్తకి గుడి కట్టించడం మనం చూస్తున్నాము. ఈమె ఎనలేని ప్రేమను మిగిలిన స్త్రీమూర్తులందరూ కూడా ఆదర్శంగా తీసుకొని వాళ్ళ అన్యోన్యమైన దాంపత్యానికి ప్రపంచానికి చాటి చెప్పాలని తెలియజేస్తూ, మేడం నమస్తే అండి.
నమస్తే.
చెప్పండి మేడం, అసలు నాకు తెలిసి మీరు మొట్టమొదటిసారిగా మన మానుకోట జిల్లాలోనే అందరికీ తెలిసిపోయే రీతిలో మీ ప్రేమను ఈ విధంగా మీ భర్తకు గుడి కట్టించిన రూపంలో తేల్చారు కదా. అసలు చెప్పండి, మీకు ఇలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది? అసలు మీ వివాహ బాంధవ్యం గురించి చెప్పండి మేడం.
వివాహ బాంధవ్యం అంటే ఇక చిన్నప్పుడు 13 సంవత్సరాల్లో మ్యారేజ్ అయ్యింది. 13 సంవత్సరాల్లో మ్యారేజ్ అయ్యింది. ఇక అప్పుడు తెలియని వయసు. ఇక తెలియని వయసు. ఇక అప్పటి నుంచి తను నాకు ఎంత చిన్న వయసులో మ్యారేజ్ చేశారో అలానే తను కూడా నన్ను ఒక అపురూపంగా చూసుకున్నారు. ఒక అన్న చెల్లెల్లాగా కాకుండా ఒక ఫ్రెండ్ అయినా ఎప్పుడన్నా గొడవ పడతారు, కానీ అలా కాకుండా చిన్న చిన్న మనస్పర్ధాలు కానీ, చిన్న మాట కానీ, చిన్న ఏది నాకు నొప్పియకుండా ఓ పసిపాపలా చూసుకునేది. నేను తనని అలానే చూసేది, తను నన్ను అలానే చూసేది. మేమిద్దరం అలానే చూసుకునేవాళ్ళం. ఇప్పుడు మా రిలేషన్లో కానీ, మా ఇక్కడ మా తండవాసుల్లో కానీ ఉంటే హరిబాబు కళ్యాణిలాగా ఉండాలి, ఆ జంట లాగానే ఉండాలి, బయటికి వెళ్తే వాళ్ళు సీతారాముల్లాగా ఉంటారు అని అందరు అనేవాళ్ళు. ఆ దేవుడికి మా మీద దిష్టి అంటే ఒరవలేకనో మరి లేకపోతే ఎవరు దిష్టి పడ్డట్టనో లేకో వీళ్ళని ఇంత ప్రేమగా ఉండడం ఎందుకు అని విడదీశాడో తెలియదు. కానీ తను లేకుండా మేము ఇద్దరం ఉన్నప్పుడు, అంటే ఇద్దరు ఉన్నప్పుడు పక్కన ఎవరన్నా చనిపోతారు కదా, అప్పుడు వాళ్ళు ఆడవాళ్ళు కానీ ఎవరు కానీ వెంటనే మామూలుగా అయ్యేవాళ్ళు. అప్పుడు నేను అనేది, ఏంటండి వాళ్ళు చనిపోగానే అంత తొందరగా క్యూర్ అయ్యారు, నేనైతే వెంటనే గుండె ఆగేసి వస్తా అని అనేది. ఒకవేళ మీ ముందు నేను చనిపోతే నాకు మాత్రం ఉట్టిగా వదిలేయవద్దు, మస్తు అంటే ఒక ఇప్పుడు కొత్త పెళ్లి కూతురులాగా చేసి పంపించాలి నన్ను అని అనేది. అలా అనుకునేవాళ్ళం. ఎందుకమ్మా ఇలాంటి మాటలు నీకు అని అనేది. వద్దు, నువ్వు నన్ను విడిచి వెళ్ళవు, నిన్ను విడిచి నేను వెళ్ళను అని అనేది. కానీ అలా మాట్లాడుకునే వాళ్ళం. కానీ తనకి ఒక కాంట్రాక్ట్, తను పవర్ ప్రాజెక్ట్లో వర్క్ ఫీల్డ్లో ఉన్నారు. అప్పుడు లాక్డౌను, ఇక వర్క్ చేయక తప్పదు కదా, లాక్డౌన్ ఓపెన్ అయింది. ఇక అక్కడ టైఫాయిడ్ అని వచ్చింది. టైఫాయిడ్ అనుకున్నాం, అందులో కరోనా అటాక్ అయింది. అది అర్థం కాలేదు. బాగానే ఎట్లుంటాడు, హీరోలా ఉంటాడు, హెల్దీగా మంచిగా. 43 సంవత్సరాలు అప్పుడు మంచి.
మీ మ్యారేజ్ ఏ సంవత్సరంలో అయింది, మీకు ఏమైనా ఐడియా ఉందా?
మా మ్యారేజ్ 96లో
అంటే 20 ఇయర్స్ అవుతుందా, ఎక్కువ అవుతుందా?
అయ్యింది. 27,
27 ఇయర్స్ మ్యారేజ్ అయ్యి. ఈ 27 సంవత్సరాలలో మీకు ఎటువంటి
27 కాదు, 23లోనే చనిపోయారు. ఇప్పుడు నాలుగోది నడుస్తుంది.
2020లో చనిపోయారా?
2020లో చనిపోయారు కరోనా కాలంలో.
కరోనా కాలంలో.
అయితే ఒక్కదాన్నే అంటే తను ఒక హోదాలో ఉన్నప్పుడు మా రిలేషన్ కానీ మా పాలోళ్ళకి కానీ అందరికీ హెల్ప్ చేశాడు. అందరూ అభివృద్ధి చెందారు. అందరికీ నాకు ఎలాగో పిల్లలు లేరు కదా, రేపటి కాలంలో వీళ్ళు నాకు సపోర్ట్ అని అందరికీ చూసిండు, చదివించిండు. కానీ లాస్ట్కి వచ్చేసి మా దాకా వచ్చేసరికి ఎవ్వరు మాకు తోడు రాలేదు. నేనే మేమిద్దరమే వెళ్ళినాం హైదరాబాద్లో. వారం 15 వారము 10 రోజులు ఉన్నాం. బాగానే క్యూర్ అవుతుంది అన్నారు. ఇక ఆలోపు ఏం జరిగిందో తెలియదు, స్ట్రోక్ వచ్చింది అని అన్నారు డాక్టర్లు. అప్పటికి 12-13 లక్షలు అయిపోయినాయి. ఇక నాకు చెప్పలే వీళ్ళు, ఎందుకంటే ఆమె వెంటనే చనిపోతుందని చెప్పలేదు. కోమాలో ఉంది, మన దగ్గర ఏరియాకి తీసుకెళ్దామని అన్నారు. అప్పుడు ఈ డాక్టర్ వాళ్ళ రిలేషన్ చెప్పేశారు, కానీ నాకు చెప్పలేదు. వీళ్ళు వచ్చేసేమో ఎందుకు వచ్చారంటే, ఇన్ని రోజులు రంది ఇప్పుడు ఎందుకు వచ్చారంటే, మన దగ్గర హాస్పిటల్కి వెళ్ళిపోదాం, ఆయన కోమాల్లో ఉన్నాడు అని అన్నారు. లాస్ట్కి వచ్చేసి అంబులెన్స్లో పెట్టినప్పుడు నాకు అర్థమైంది. అప్పుడు నేను షాక్కి గురి అయినా. షాక్కి గురి అయ్యి ఇక అందరు అప్పుడు ఏంటి మున్సిపాలిటీ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడే తోమేసి పెట్టేవాళ్ళు కదా.
అలా కాకుండా మా ఊరికే తీసుకొచ్చి మా చేనులోనే మా ఓన్ ప్రాపర్టీలోనే కాలబెట్టాము. కాలబెట్టిన తర్వాత ఒంటరిగా వీళ్ళు కరోనా అని నాకు ఒంటరిగా ఇంట్లో వదిలేశారు, ఒక్కదానికే వదిలేశారు. నా కారులో నన్ను తీసుకురాకుండా అంబులెన్స్లోనే తీసుకొచ్చారు. అప్పుడు అక్కడ దహన సంస్కారం కూడా నేనే చేసుకున్నా చేతితో. అప్పుడు ఎలా అంత పిచ్చి ప్రేమ, నువ్వు చనిపోతే నేను బ్రతకనన్నా దాన్ని ఎలా దానం చేశాను, ఎలా చేశానో నాకే తెలియదు. తీసుకొచ్చి ఒంటరి ఒక్కదానికి 3 రోజులు ఇంట్లో వేశారు. ఎవ్వరు రాలే దగ్గర. అయినా తట్టుకున్నానంటే ఎలా తట్టుకున్నానో తెలియదు, ఏడ్చుకుంటా తుడుచుకుంటా. అలానే ఇక నా హరి నా హరి అనుకుంటా 1 year కోమాలంలో ఉన్నట్టే ఉన్నా. ఏడవని సెకండ్ ఉండదు, నిద్ర ఉండదు, తిండి ఉండదు. వీళ్ళు మా వాళ్ళు భయపడి ఇక హాస్పిటల్ తీసుకెళ్తే షాక్కి అంటే 50% మెంటల్కి దగ్గరకు వచ్చింది. ఇంకా ఏడుస్తే మెంటల్కి వస్తుంది, హార్ట్ స్ట్రోక్ వస్తుంది అంటే స్లీపింగ్ ట్యాబ్లెట్ 5 నెలలు ఇచ్చారు నాకు వీళ్ళు. ఈ మా ఊరోళ్ళందరూ కళ్యాణి బతకదు, హరిబాబు అలా చూసిండు, వాళ్ళిద్దరు వాళ్ళు ఉన్నారు బ్రతకదని, నాకంటే ఎక్కువ షాక్లో వాళ్ళు ఉన్నారు. తర్వాత ఇక నా హరికి అందరు ఇక మా వాళ్ళు, నీ హరిని ఇక్కడ కూర్చోబెడదాం, నీ హరిని ఈ కుర్చీలో కూర్చోబెడదాం, నీ హరిని అక్కడ పెడదాం, నీ హరిని ఇక్కడ తీసుకొద్దాం అని అందరూ వచ్చి సపోర్ట్ చేసేవాళ్ళు. మీరు పెడతామంటారు కదా, ఖచ్చితంగా పెట్టండి, కావాలి నాకు కావాలి అని అదే పోరాటంతో వాళ్ళు అప్పుడు ఓదార్పు కోసం చెప్పారు. నేను రియల్గానే నా భర్త నాకు కావాలి, నాకు పిల్లలు లేరు.
అంటే మీ భర్త విగ్రహం పెట్టాలనే ఆలోచన మీకు స్వతహాగా వచ్చిందా, లేకపోతే మీ గ్రామస్తుల ఫోర్స్ వల్ల వచ్చిందా?
చెప్పాను కదా, ఇప్పుడు చెప్పాను కదా, నా హరి నా హరి నా హరి, నేను చనిపోతా, నాకు వదిలేయండి, నా హరి దగ్గర వెళ్ళిపోతా అంటే దహనం చేసినప్పుడు నాకు అర్థం కాలేదు ఎలా చేశాను ఏంటి అవన్నీ షాక్లో ఉన్నా.
మీరు
తర్వాత నాకు నా హరి అనే నా హరి కనబడాలి, నా హరి ఏడి, నేను తన దగ్గర వెళ్ళిపోతా, తనకు కలవాలి.
ఆయన మీద పిచ్చి ప్రేమను పెంచుకున్నారు.
పిచ్చి ప్రేమ, పిచ్చి, అంతకుముందే పిచ్చి ప్రేమ.
పిచ్చి ప్రేమను పెంచుకొని కలవరిస్తూ ఉంటే
ఒక్క సెకండు ఇప్పుడు అక్కడి నుంచి బయలుదేరుతున్నాడు, ఎవరికన్నా అడగండి, అక్కడ నుంచి బయలుదేరుతున్న కంపెనీ నుంచి అంటే ప్రతి సెకండు ఫోన్ వస్తుంది, ఎక్కడొచ్చావు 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 అని. ఇంటికి వచ్చేదా వస్తున్నానమ్మా, ఆగమ్మా 5 నిమిషాలమ్మా అని అంటాడు. అమ్మ మేడం కళ్యాణి పిచ్చి పిచ్చి మందా అంటాడు.
ఎక్కువగా కోపం వస్తే ఎందుకు రా పిచ్చి మంద అంటాడు, రాతోటే మాట్లాడతాడు. కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి. అయితే అలా పబ్లిక్కి అక్కడ సంపాదించేది, పబ్లిక్కి ఖర్చు పెట్టేది, కోట్లు సంపాదించిండు, జనాలకే పెట్టిండు. పెట్టని తను సంపాదిస్తున్నాడు, తను ప్రజాసేవ అంటారు కదా, మానవ సేవ మాధవ సేవ అంటాడు. ఎందుకు సార్ మనకి ఎవరు లేరు, కొన్ని బ్యాంక్ బ్యాలెన్స్ చేసుకుందాము, పిచ్చిగా అంతకన్నా ఖర్చు పెట్టొద్దంటే, అమ్మ ఎవరు వెళ్ళేటప్పుడు ఎత్తుకెళ్ళరు, మానవ సేవే మాధవ సేవ అని అన్ని గుళ్ళు గోపురాలు అన్నీ చేస్తూ ఉంటాడు. ఇక నేను ఎంపీటీసీగా చేశా, తను సర్పంచ్గా నిలబడ్డాడు, నన్ను జెడ్పీటీసీగా రెబల్గా చేశాడు. ఇక అన్నీ చేసుకుంటా బాగానే ఉంది. లాస్ట్లో ఇలా జరిగింది. ఇక విగ్రహం పెట్టడానికి అదే చెప్పాను కదా, నేను చనిపోతా, నన్ను వదిలేయండి, లేకపోతే నా హరి నాకు ముందు కావాలి అంటే, నీ హరిని నువ్వు కూర్చోబెట్టుకో, మేము వద్దన్నాం, కానీ నువ్వు కూర్చోబెట్టుకో కానీ చావద్దు. 3 సార్లు ఆత్మహత్యకు పాల్పడ్డా, కంటికి రెప్పలు ఒక సెకండ్ వదలలే మా వాళ్ళు 1 ఇయర్ దాకా. తర్వాత ఈ విగ్రహం కూర్చోబెట్టాలని కంకణం కట్టుకున్నా, ఓ ఎకరం ల్యాండ్ తీసేసి ఇగో నా ఓన్ ప్రాపర్టీలో ఒక చోట కడదామంటే
మీరు ఇంతకుముందు ఈ విగ్రహం కోసం చాలా రకాలుగా ఇబ్బంది పడ్డారని తెలిసింది. ఒక రెండు దిక్కులు అడ్వాన్స్ ఇవ్వడం, అలా ఒక 5-6 లక్షల దాకా పోగొట్టుకోవడం, చివరికి మీరు ఒక ఎకరం పొలం అమ్మి మీ భర్తకు గుడి కట్టారని తెలిసింది. అది మీ సొంత ల్యాండ్.
వాస్తవం. అయితే ఫస్ట్ తన మీద ఒక ఎకరం వెళ్ళింది అప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు. ఇక తర్వాత మళ్ళీ కొన్ని అమౌంట్లు వచ్చినాయి. కొన్ని అమౌంట్లు అంటే ఉంటాయిగా ఖర్చు కట్టేటి, ఆహా ఇన్సూరెన్స్ కాదు మాయే.
ఇన్సూరెన్స్,
అంటే తనకి రైతు బంధు అక్కడ కంపెనీ నుంచి ఒక 4-5 లక్షలు, ఇటు అటు ఒక 10 లక్షల దాకా వచ్చినాయి.
పిఎఫ్
బ్యాలెన్స్ కంపెనీ స్టార్ట్ చేసినప్పుడు ఆయన అక్కడ కట్టేటి ఉండే. అయితే అవి ఎక్కడెక్కడ నేను కట్టేశాను. ఎందుకంటే నా భర్త ఒక్క రవ్వ కూడా ఇంత బాగా బతికిండు కాబట్టి ఎవరి ఒక్కొక్కరు కాగితం లేకుండా డబ్బులు అడిగారు, అయినా కూడా నేను ఇచ్చేసా. ఎందుకంటే తను విశ్వాసంగా ఇప్పుడు కాగితం లేకుండానే లక్షలు తీసుకొస్తాడు, అడగండి లక్షలు తీసుకొస్తాడు, లక్షలు ఇస్తారు తనకి. అలానే వాళ్ళు చెప్పినట్టు నిజమే ఆయనకి ఇస్తారు అని ఇచ్చేసాను నేను రిటర్న్ అందరికీ ఇచ్చేసా. ఒక్క రూపాయి కూడా ఎవరిది అప్పు లేకుండా కట్టేసా, కాగితం లేకుండా
వితౌట్ కాగితాలు, ఏం కాగితాలు గీతాలు ఏం చూపించకుండా మేము అమౌంట్ ఇచ్చామని తెలిసిన రోజు మీరు అన్నీ కట్టేశారు.
విశ్వాసంతో, ఎందుకంటే తనకి ఇస్తారు అన్నట్టు
నమ్మకంగా ఇస్తారనే నమ్మకంతో మీరు ప్రతి రూపాయి తిరిగి ఇచ్చేశారు.
తిరిగి ఇచ్చేసా.
వావ్.
తిరిగి ఇచ్చేసిన తర్వాత ఇక మళ్ళీ నేను ఇక ఒక చోట కొన్ని అమౌంట్ ఉంటే దీనికి పెట్టాను. దీనికి పెట్టిన తర్వాత మళ్ళీ విగ్రహం అడ్వాన్స్కి వెళ్ళాను.
ఎంత ఖర్చు వచ్చింది మేడం?
విగ్రహం చూడండి అడ్వాన్స్ ఇవ్వడానికి వెళ్తే ఇచ్చాను, 1,00,000 రూపాయలు ఇచ్చాను, మళ్ళీ 1,00,000 పంపించాను. అది పేస్ కరెక్ట్ రాలేదు, మళ్ళీ పల్సగా చేశారు, వదిలేసా. వద్దు నాకు, నా భర్త నాకు యాజ్ రావాలని వదిలేసా. వదిలేస్తే ఎందుకు వదిలేయి అంత, ఇగో ఇక్కడి నుంచి సిమెంట్ది పెట్టుకో, వద్దు ఇదంతా ఆర్భాటం, ఇంత డబ్బు ఎందుకు ఖర్చు పెడుతున్నావు అని అన్నారు. అయినా ఎన్ని నాకు తినడానికి లేకున్నా పర్వాలే, తనని కూర్చోబెట్టేసి నేను చనిపోతా, కానీ నేను కూర్చోబెట్టాలి అంతే. ఎందుకంటే నాకు పిల్లలు లేరు, నా భర్త మంచి పని చేసడం వల్ల కొన్ని రోజులే నడుస్తుంది, కానీ తను ఉంటే తను చేసిన పనులు కూడా గుర్తొస్తుంది ఊరు వాళ్ళకి కానీ పక్క ఊరు వాళ్ళకి కానీ అందరికీ, పక్క ఊరు వాళ్ళకి కానీ మహబూబాబాద్లో కానీ ప్రతి చోట హరిబాబు అంటే తెలుసు అందరికీ. అందులో నా భర్త నేనున్నప్పుడు తనని చూడాలి, నేను విగ్రహ రూపంలో చూడాలి అని కంకణం కట్టుకున్న, ఎకరం ల్యాండ్ తీసిన. ఇప్పుడు దీన్ని మళ్ళీ అది రాంగ్ అయితే వదిలేసా. మళ్ళీ దీన్ని 5.5 లక్ష పాలరాతి కావాలి నాకని పాలరాతితో అడ్వాన్స్ ఇచ్చాను.
ఇది మొత్తం పాలరాతి విగ్రహమే కదా?
మొత్తం పాలరాతి రాజస్థాన్ జైపూర్లో
ఎక్కడ చేపించారు మీరు దీన్ని? జైపూర్లో ఆర్డర్ ఇచ్చేశారు.
ఆర్డర్ ఇచ్చాను.
ఎలా తీసుకొచ్చారు దీన్ని? ట్రావెలింగ్ మొత్తం ట్రావెలింగ్ ఖర్చుతోటి
వాళ్ళే ట్రావెలింగ్ మొత్తం, అంటే మనము అమౌంట్ ఇచ్చేయాలి, ట్రావెలింగ్ ఖర్చు వాళ్ళదే. అమౌంటు నా దగ్గర ఎక్కువ ఉంటే, అంటే ఇది కట్టంగా ఉంటే మిగిలితే నేను అనుకున్నది ఏంటంటే ఇది విగ్రహము, ఇది మన టెంపుల్ పక్కన ముసలోళ్ళు ఉంటారు కదా,
మిగులుతాయి. అనాథాశ్రయ, వృద్ధాశ్రమం,
అనాథాశ్రయం చేద్దాం, వృద్ధాశ్రయం చేపిద్దాం అనుకున్నా. ఇంకోటి వీళ్ళు ఉన్నారు కదా అయ్యప్ప వాళ్ళు, వాళ్ళకి ఒక షెడ్ వేపిద్దామని అనుకున్నా.
స్వాములు, షెడ్
ఒకవేళ ముందు భవిష్యత్తులో నా దగ్గర మళ్ళీ అనుకూలంగా దేవుడి దయ వల్ల మంచిగా సహకరించి అమౌంట్ ఉంటే వాళ్ళకి స్వాములకైనా షెడ్లు వేస్తా, లేకపోతే ఎక్కడన్నా ఇప్పుడు ముసలోళ్ళకి ఇక్కడ చేయకున్నా ప్రతి సంవత్సరం ముసలోళ్ళకి కానీ చిన్నపిల్లలకు కానీ అనాథ పిల్లలకు కానీ ప్రతి సంవత్సరం ఎంతో అంత నేను విరాళంగా ఇస్తూ ఉంటా.
మీ ఆయన పేరు మీద విరాళంగా ఇచ్చేస్తారు.